అబ్బో! హ్మ్.
ఏకంగా 25లో 11 ఎస్సీ ఎస్టీ పోను అంటే దాదాపు 50% ఇచ్చేస్తున్నాడు కదా అతను.
హ్మ్. 11. హ్మ్. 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 అంతే. ఇంకా మిగిలిన సామాజిక వర్గాలకు ఒక 5, 6 మిగులుతాయేమో.
అది అట్లాంటప్పుడు సహజంగా వ్యతిరేకత ఉంటుంది.
అంతే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇతను బీసీ ఎస్సీ ఎస్టీలకి అనేటువంటి దాంతో మిగతా వాళ్ళు దూరం అవ్వచ్చునేమో.
హ్మ్.
అయ్యని రేపు ఎన్నికల తర్వాత తేలుతుంది.
అవును. అవును. కొన్ని సామాజిక వర్గాలు దూరం అవ్వడం కూడా మైనస్ అవ్వదా వైసీపీకి? మేజర్‌గా ఓసీలు, ఓసీ ఓటింగ్ అంతా దూరం చేసుకోవట్లేదు.
సహజంగా ఉంటుంది, సహజంగా ఉంటుంది.
హ్మ్.
సిద్ధపడాలి దానికి.
హ్మ్.
ఒకదాన్ని సంపాదించాలనుకున్నప్పుడు ఇంకోటి నష్టపోవాలి, తగ్గచ్చు.
హ్మ్. మరి ఆ ఓటు శాతం తగ్గదా రేపొద్దున్న?
ఇది యాడ్ అవ్వాలని కదా లెక్క.
హ్మ్. అంటే ఇది ఆల్రెడీ ఉంది కదా!
లేదు కన్విన్స్ అయ్యారనుకోండి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఆల్రెడీ ఉంది కదా!
ఇప్పుడు
దాదాపు 49% ఈయనకి ఓట్ బ్యాంక్ ఉంది. పోనీ అది 50 దాకా పెరిగిందని అనుకుందాం. ఇప్పుడు ఓసీలు అందరూ వెళ్ళిపోతే, రెడ్డి, కమ్మ వీళ్ళందరూ దూరం అయితే ఆ ఓటు శాతం లాస్ అవ్వదా? అది వాళ్ళకి కౌంట్ అవ్వదా?
ఏమో వెళ్ళొచ్చేమో, అటు పక్కది వెళ్ళింది అనుకోండి, అటు నుంచి బీసీల నుంచి 10 ఇటు రావచ్చుగా.
కలవదా? హ్మ్. హ్మ్.
బీసీల నుంచి 10 ఇటు వచ్చింది అనుకోండి, ఇటు నుంచి 5 వెళ్తే నష్టమే ఉంది.
హుహు. హ్మ్.
ఇంకోటి వాళ్ళు ఇవ్వాలిగా,
హ్మ్.
వాళ్ళు అధికారికంగా చెప్పాలిగా మేము ఓసీ పార్టీ అని.
హ్మ్. ఆ! వాళ్ళెందుకు చెప్తారు?
చెప్పరుగా.
ఎవరు ఎవరు చెప్పరు.
మరి అప్పుడు ఇతను చెప్తాడా?
హ్మ్. హ్మ్. ప్రతిపక్షాలు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంటదా రేపొద్దున ఈ నిర్ణయాలను బట్టి? వాళ్ళు కూడా సీట్లలో మొత్తం సామాజిక న్యాయం బేస్నే సీట్ల పంపకాలు చేయాలా?
చెయ్యాల్సి ఉంది కానీ చేస్తారా లేదనేది డౌట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పక్కన 25 30 పవన్ కళ్యాణ్కి ఇవ్వాలా, మళ్ళీ బీజేపీకి ఇవ్వాలి ఒకవేళ వస్తే, రాకపోతే కమ్యూనిస్టులకి ఇవ్వాలా, వాళ్ళకి పోను మిగిలేది ఎంత, అందులో మళ్ళీ ఎస్సీ ఎస్టీ సీట్లు ఉంటాయి, అవి పోను మిగిలేది ఎంత,
హ్మ్. అది ఓకే. హ్మ్. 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 అంటే 25, 30 పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా, బీజేపీకి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా అక్కడ కూడా ఇదే సామాజిక బేస్డే అభ్యర్థులు నిలబెట్టాల్సిన పరిస్థితి వస్తుందా అందరికి?
అది వాళ్ళు కదా నిలబెట్టుకోవాల్సింది.
హ్మ్.
అంటే వాళ్ళ లెక్క వాళ్ళదే కదా, దాన్ని తెలుగుదేశం జడ్జ్ చేయలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా అయితే జగన్మోహన్ రెడ్డి టోటల్గా కలిపి 50% ఇవ్వబోతున్నాడు.
హ్మ్.
బీసీలకి 50 దాకా అసెంబ్లీ సీట్లు ఇవ్వబోతున్నాడు.
హ్మ్.
ఈ 39 ఇవి ఉన్నాయి ఎస్సీ ఎస్టీ రిజర్వ్ పోగు 50 దాకా వీళ్ళకి ఇవ్వబోతున్నాడు.
ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. హ్మ్. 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 90 అయిపోతున్నాయి అక్కడ.
నువ్వు అంతకంటే ఒకటి ఇవ్వాలిగా.